ప్రతిపక్ష హోదా లేకుండా పదకొండు సీట్లకే పరిమితమైన జగన్ వారి కార్యకర్తలతో ప్రజల్లోకి వెళ్లడం హాస్యాస్పదంగా ఉందని గిరిజన శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి అన్నారు. ప్రభుత్వం అందించిన సంక్షేమ పథకాలు ప్రజలకు వివరించడానికి కొయ్యలగూడెంలో ఏర్పాటు చేసిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. ప్రతి ఇంటికి వెళ్లి ప్రభుత్వం అందించిన పథకాలని రాష్ట్ర ట్రైకార్ చైర్మన్ బొరగం శ్రీనివాసులతో కలిసి ప్రజలకు వివరించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ కార్యకర్తలను కార్ల కింద తొక్కించిన వ్యక్తి అధ్యక్షుడిగా పనికి వస్తాడా అంటూ ప్రశ్నించారు. అసెంబ్లీ సమావేశాలకు రాకుండా ప్రజల కష్టసుఖాలు మాట్లాడడానికి ఇష్టం లేని వ్యక్తి మాజీ సీఎంగా ఉండడం దురదృష్టమని అన్నారు. జగన్ ఎంత సైకోనో అంతకు మించి వాళ్ల నేతలు ఫాలోవర్లు తయారయ్యారని, వాళ్ళ నాయకులు ఒకరికి రప్పా రప్పా నరికేస్తా అంటూ మరొక నేత జాతరలో పొట్టేలు నరికినట్టు నరికేస్తానని వార్నింగ్లు ఇచ్చి బెదిరిస్తున్నారని అన్నారు. తన తల్లిని చెల్లిని ఆస్తి కోసం బయటకు గెంటేసిన వాళ్ళకి ఆడవాళ్లను గౌరవించడం ఎలా తెలుస్తుందని, ఆడవాళ్లను గౌరవించాలనే సభ్యతా సంస్కారం లేని వాళ్ళందరినీ జగన్ పక్కన పెట్టుకున్నారని విమర్శించారు. జగన్ రచించిన రాజారెడ్డి రాజ్యాంగం ముగిసి సంవత్సరం అయిందని, ప్రస్తుతం అంబేద్కర్ రాసిన రాజ్యాంగం నడుస్తుందని చెప్పారు. రాష్ట్రంలో ఉన్న అన్ని ఐటీడీఏల్ని నిర్వీర్యం చేసి గిరిజన ద్రోహిగా జగన్ నిలబడ్డారని, గడిచిన ఐదు సంవత్సరాల్లో జగన్ పాలనలో ప్రజలు బిక్కుబిక్కుమంటూ గడిపారని అన్నారు. ప్రస్తుతం చంద్రన్న పాలనలో స్వేచ్ఛగా ప్రభుత్వ పథకాలు పొందుతున్నారని ఆమె వివరించారు.
ఉపాధి హామీ పనమ్మా, ఎన్ఆర్జీఎస్ డబ్బులు పడతాయమ్మా. ఎన్ఆర్జీఎస్ డబ్బులు ఇవ్వలేదా ఇక్కడ? అంతేనా?
రేషన్ రేషన్ బాగా ఇస్తున్నారమ్మా?
రేషన్ బాగానే ఇస్తున్నారండి.
రే- రేషన్తో బియ్యంతో పాటు పంచదార ఇస్తున్నారా?
ఆ.
జోహార్ ఏకలవ్య, జోహార్ ఏకలవ్య. గంగిరాజు కూడా పూలాంకృత చేయవలసిందిగా కోరుతున్నాం.
సుపరిపాలనలో తొలి అడుగు ఈరోజు కొయ్యలగూడెం మండలం ఇక్కడికి వచ్చాం. ఈరోజు ఇక్కడ చక్కగా కార్యక్రమం చేశారు. ముఖ్యంగా ఎన్టీఆర్ నగర్ ఏకలవ్య ఆ, కాలనీలో ఇక్కడికి రావడం జరిగింది. చాలా చక్కగా అందరూ కూడా మనస్ఫూర్తిగా ఆహ్వానించి సొంత ఆడపడుచుని తీసుకొచ్చినట్టుగా ఘనంగా ఆహ్వానించి తీసుకొచ్చారు. ఇక్కడ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలన్నీ చక్కగా అందుతున్నాయి. ఎంతమంది పిల్లలుంటే అంతమందికి మనం అన్ని మా తల్లికి వందన కార్యక్రమం ఇస్తున్నాం. ఇవన్నీ కూడా ప్రజలు చక్కగా వివరించి చెప్తున్నారు. మేము వాళ్ళ ఇంటికి వెళ్ళగానే వాళ్ళ పెన్షన్ గురించి, గ్యాస్ గురించి, తల్లికి వందనం గురించి అన్ని వాళ్లే చెప్తున్నారు. కాబట్టి ఇక్కడ ప్రజలందరూ కూడా చక్కగా ఉన్నారు. ఈ రోజు ఇంత చక్కగా ఉన్నటువంటి ప్రజలు నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చి చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రిగా చేశారు. పదకొండు సీట్లు ఇచ్చి ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా పక్కకు తోసేసినటువంటి సైకో జగన్మోహన్ రెడ్డి సంవత్సరం తర్వాత మళ్ళీ నిద్రలేచి ఈ రోజు గ్రామాల్లో తిరగడం మొదలు పెట్టారు వాళ్ళ కార్యకర్తలు.
మినిమం కనీసం ఆడవాళ్ళని గౌరవించాలి అని సభ్యత సంస్కారం లేకుండా ఈ రోజు చాలా దారుణంగా బిహేవ్ చేస్తున్నారు వాళ్ళు. ఎవరి మీదైనా ఒకవేళ పోలీస్ స్టేషన్ లో వెళ్ళి ఆడవాళ్ళు బాధపడి కేసు పెడతాము అని అంటే వెంటనే కక్షాదింపు చర్య అంటున్నారు. వాళ్ళు తిట్టొచ్చట, కొట్టొచ్చట, చంపేయొచ్చట, కానీ ఎవరేమనకూడదంట. ఏం రాజ్యాంగం అండి ఇది? రాజారెడ్డి రాజ్యాంగాన్ని ముగించేసి సంవత్సరం అయ్యింది. విజనరీ లీడర్ క్రింద మనందరం పనిచేస్తున్నాం. మేమెంతో ప్రౌడ్ గా ఫీల్ అవుతాను. ముఖ్యంగా ఈ ఈ కాలనీ అంతా మా సోదర సోదరీమణులు ఉన్నారు. ఈరోజు ఒక గిరిజన మహిళగా ఎమ్మెల్యేగా అయిన తర్వాత నాకు మంత్రి స్థానం ఇచ్చి గిరిజనులకు సేవ చేయడానికి నన్ను ఇక్కడ నియమించినందుకు చంద్రబాబు నాయుడు గారికి నిజంగా నేను మనస్ఫూర్తిగా ఎన్ని జన్మలెత్తినా నేను ఆయనకి కృతజ్ఞతతోనే ఉంటాను. కానీ ఈ రోజు ఐటీడీఎలన్నీ క్లోజ్ చేసేసి ఎస్టీలను అయితే ఎంత ఏడిపించారంటే ఒక ట్రైకార్ లోన్ లేవు, బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ లేవు, ఒక యాభై సంవత్సరాలకి పెన్షన్స్ లేవు, అలాగే రైతులకి కావలసిన పనిముట్లు రాలేదు, ఐటీడీఏ మొత్తం క్లోజ్ అయిపోయింది, విద్యార్థులకి కనీసం వసతి సౌకర్యాలు లేవు. ఐదు సంవత్సరాలుగా విద్యార్థులకి ఒక బెడ్షీట్ కానీ, ఒక బుక్ కానీ, ఒక ట్రంక్ బాక్స్ కానీ ఏది ఇవ్వకుండా నాశనం చేసేశారు మొత్తం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఈ ఒక్క సంవత్సరంలోనే ఐటీడీఏలన్నీ ప్రక్షాళన చేసి హాస్టల్ పిల్లలందరూ కూడా సరైన వసతి ఇచ్చి వాళ్ళందరికీ అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నాం. కాబట్టి ఇలాంటి ప్రభుత్వంలో పనిచేయడం నేను గర్వంగా ఫీల్ అవుతున్నాను. Thank you, thank you very much.